గుంటూరు మరియు పరిసర ప్రాంత వాసులకు శుభవార్త. కన్నీటిలో ఉన్నావా? దుఃఖములో ఉన్నావా? బలహీనతలు, రోగములు, వ్యాధులు మరియు అనేక రకమైన సమస్యలతో జీవితంలో ముందుకు వెళ్లలేక కలవరపడుతున్నావా? అయితే Dec31 మంగళవారం రాత్రి 9:30 జరగనున్న వాచ్ నైట్ సర్వీస్లో పాల్గొనండి. యేసయ్య మీ దుఃఖమును సంతోషముగా మార్చబోతున్నారు. దేవుని చేతిలో పరిశుద్ధాత్మ వరములతో బహుబలముగా వాడబడుచున్న యవ్వన దైవజనులు William Carey Paul గారు ప్రవచనాత్మకమైన వర్తమానమును అందించి మీ కొరకు ప్రార్థన చేయుదురు.
The presence gave victory to Moses.
మోషేకు ఆ ప్రసన్నత విజయమును అనుగ్రహించింది.
Tonight, the same presence will give victory over every defeat in your life in Jesus' name.
ఈ రాత్రి అదే ప్రసన్నత మీ జీవితంలో ప్రతి ఓటమి మీద అదే దైవికమైన ప్రసన్నత మీకు విజయమును కలిగించబోతా ఉంది.
I don't know what you're waiting for.
మీరు దేనికోసం వేచి ఉన్నారు నాకైతే తెలియదు.
I don't know what you're waiting for in your personal life, in your family life, in your career or whatever.
నీ కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, నీ యొక్క చదువు విషయంలో దేనికోసం ఎదురు చూస్తున్నావు నాకైతే తెలియదు.
You might have asked many people, begged many people for job, begged many people for something else that you thought a blessing.
ఉద్యోగం కోసమో ఇతరితర ఏదైతే ఆశీర్వాదకరముగా నువ్వు అనుకున్నావో వాటి కోసమో మనుషుల దగ్గరికి వెళ్ళి నువ్వు గోజాడావేమో,
You might have gone to many authorities or many kings.
అధికారుల దగ్గరికి, రాజుల దగ్గరికి నువ్వు వెళ్ళావేమో.
But remember, tonight you stood before the great Jehovah, the King of Kings.
గుర్తుంచుకో, ఈ రాత్రి రాజులకు రాజు అయిన యెహోవా ఎదుట ఈ రాత్రి నువ్వు నిలబడ్డావు.
Tonight He is going to settle your matter in Jesus' name.
ఈ రాత్రి యేసు నామములో నీ ప్రతి విషయమును ఆయన తీర్చబోతా ఉన్నాడు.
దేవుని యొక్క సన్నిధి చాలా ఎక్కువగా మేము ఇక్కడ చూడటం జరుగుతుంది. 20 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మా యొక్క జీవితంలో ఇంత మంచి వాక్యం వినటం అనేది ఎప్పుడు జరగలేదు.
అందరికీ వందనాలు. ఈరోజు ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేదు. కానీ నిజంగా అంటే దేవుడు నాతో మాట్లాడినట్టే నాకు ఫీల్ అయినాను. ఇంకా నేను నిజంగా అంటే ఆరాధిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు తాకినట్టుగా అనిపించింది.
ఆయా పాస్టర్ గారి ద్వారా నా మనసులో చెప్పాడు. అనేక సమస్యలు అవన్నీ నిజమే. ఆ సమస్యలు ప్రార్థన చేశాడు పాస్టర్ గారు. ప్రార్థన చేసినాక నాకు మనసు చాలా బాగా ప్రశాంతంగా ఉంది.
Praise lord. నా పేరు రేగులగడ్డ వాసు. ఈరోజు దేవుడు నిజంగా నాతో మాట్లాడాడు. నేను ఇంటి దగ్గర చర్చికి వస్తూ ప్రార్థన చేసుకుని వచ్చాను. దేవా, ఈరోజు నాతో మాట్లాడు. ఎందుకంటే ఈరోజు దేవుడు సేవకుడి ద్వారా నాతో మాట్లాడిన ప్రతి మాట నాదే అది.
పాస్టర్ షాలోం బెన్హర్ గారు మనలను శక్తివంతమైన ఆరాధనలోనికి నడిపించనున్నారు. రండి, సంవత్సరములు గడుచుచుండగా యేసయ్య తన కార్యములు మీ జీవితంలో నూతనపరచబోతున్నారు. స్థలం శ్రీరస్తు కన్వెన్షన్ హాల్, హిందూ ఫార్మసీ కళాశాల ఎదురుగా, అమరావతి రోడ్డు, గుంటూరు. కుటుంబములతో కలిసి పాల్గొనండి, దైవదీవెనలు పొందండి. దేవుడు మిమ్ములను దీవించునుగాక.